హరి ఓం. తేదీ 29.7.24 సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞం అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అత సప్తదశో అధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. ఈ అధ్యాయము నుండి 2వ శ్లోకము. శ్రీ భగవాను ఉవాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. వివరణ. శ్రీ భగవానుడు ఇలా పలికెను: ప్రతి ఒక్క మానవుడు తన సహజ సిద్ధ శ్రద్ధ విశ్వాసముతో జన్మిస్తాడు. ఇది మూడు రకాలుగా సాత్వికము, రాజసము లేదా తామసముగా ఉండవచ్చు. ఇప్పుడు ఈ విషయముపై నా నుండి వినుము, మిగతాది రేపు చెప్పుకుందాము. గోపాలకృష్ణ భగవానికి జై.